Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ద్వాదశాదిత్యుల్లో భాగంగా కేశవాదిత్యుడి గురించి తెలుసుకుందామండి. ఇక్కడికి రావడానికి రెండు దారులు ఉంటాయండి. రోడ్డు మార్గం ఉంటుంది, లేదంటే ఆదికేశవ ఘాట్లో నుంచి రావచ్చు. ఆదికేశవ ఘాట్లో నుంచి వస్తే ఎక్కువ ఎక్కువ మెట్లు ఎక్కాల్సి వస్తుందండి. అదే రోడ్డు మార్గంలో వస్తే అంత మెట్లు ఎక్కాల్సిన అవసరం లేదు. అంటే పెద్దవాళ్ళని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. ఈ దేవాలయంలో ఆదికేశవుణ్ణి మరియు జ్ఞానకేశవుణ్ణి అట్లాగే కేశవాదిత్యుణ్ణి ముగ్గురిని చూడొచ్చండి. ఆదికేశవుడు, జ్ఞానకేశవుడు అంటే ఆయన సాక్షాత్తు విష్ణుమూర్తే.
ये हाँ, आदिकेशव घाट, आदिकेशव टेम्पल, ये विष्णु जी है।
ఆదికేశవ ఘాట్లో ఉన్న కేశవాదిత్య.
इधर में आदित्य है, केशव आदित्य।
అచ్చా,
साइड में भूदेवी श्रीदेवी और वो केशव आदित्य।
ఓకే. वो द्वादश आदित्य में एक
द्वादश, हाँ द्वादश आदित्य में नौवें स्थान पे है।
నౌవీ స్థానం.
हाँ, नौवें नंबर।
ద్వాదశ ఆదిత్యుల్లో తొమ్మిదవ ఆదిత్యుడు అంటండి ఈయన కేశవాదిత్యుడు.
ये स्वयंभू, ये जो आप मूर्ति देख रहे हैं ये हम आप नहीं बनाए, ये स्वयंभू न, हाँ, नारायण ने अपने हाथों से काले पत्थर की अपनी आकृति बनाई और इनका नाम आदि केशव रखा।
స్వయంభూ. అచ్చా
ये स्वयंभू हैं।
అచ్చా.
और ये काशी का फर्स्ट टेम्पल, काशी शुरू हाँ फर्स्ट टेम्पल, यहीं से काशी शुरू होता, अस्सी लास्ट।
आप काशी का फर्स्ट टेम्पल, अस्सी लास्ट।
हाँ, यहाँ गंगा वर्णा दोनों संगम, वर्णा फर्स्ट अस्सी लास्ट, वर्णा अस्सी मिल के सिटी का नाम वाराणसी पड़ा।
ओके, वाराणसी हुआ। फिर से बोलिए वो।
यहाँ गंगा वर्णा दोनों का संगम, वर्णा फर्स्ट अस्सी लास्ट, वर्णा अस्सी मिल के सिटी का नाम वाराणसी।
वाराणसी हो गया।
हाँ, ये स्वयंभू हैं।
అచ్చా. ఈయన జ్ఞానకేశవుడు అంటండి.
हाँ, ज्ञान केशव हरिहरेश्वर, ये विष्णु ने शिव की स्थापना किया था, इसीलिए इनका नाम हरिहरेश्वर, हरिहरेश्वर।
హరిహరేశ్వరుడు. అచ్చా, హరిహరే.
और यहाँ नरसिंह लक्ष्मी साथ में।
यहाँ तो सूर्य भगवान।
हाँ, ये वो बारह आदित्य में नहीं,
फिर से बोले ना।
ज्ञान केशव
జ్ఞానకేశవుడు అంటండి ఈయన పేరు.
वो दुर्गा,
హరిహరాదిత్యులు, హరిహరేశ్వర్, హరిహరేశ్వర్ మహాదేవ్ ఈయన పేరు.
हरिहरेश्वर महादेव।
విష్ణుమూర్తి చేత ప్రతిష్ఠింపబడిన ఈశ్వరుడు కాబట్టి హరిహరేశ్వర్ అంటండి ఈయన పేరు.
हम्म
ఇక్కడ దుర్గాదేవి,
Durga, Hanuman,
Hanuman.
ఎంతమందికి అడుగుపెట్టడానికి అర్హ అర్హత ఉండదు. ఎంతో మందికి అడుగుపెట్టడానికి అర్హత ఉండదు ఈ గుడికి రావాలంటే. చాలా పుణ్యం చేసుకుంటే ఎన్నో జన్మలకైతే రాగలరు.
పట్టుకున్నా.
అది విషయం.
ఎక్కడంటే ఖాళీ అక్కడ.
స్వామివారిని విష్ణుమూర్తి కాళ్ళు ఆ పాదాలు కాళ్ళు కడిగి విష్ణుమూర్తి కాశీ తీసుకొచ్చాడు ఆయన. అక్కడ తీసుకొచ్చాడు. అక్కడికి కాశాన్ని తిప్పిండు ఆయన విష్ణుమూర్తి. కాళ్ళు కడిగాడు విష్ణుమూర్తి శివుడికి ఇక్కడ. అట్లాంటి ప్లేస్ ఇది.
కాశీకి తీసుకొచ్చింది మొదలు ఇక్కడి నుంచి ఆయన చెప్పేది అది.
ఇక్కడి నుంచి ఆయన కపిల దారిలో దిగాడు. ఆయన కపిల దారి నుంచి మేళదాల తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి కాళ్ళు కడిగి శివుడి కాళ్ళు కడిగి విష్ణుమూర్తి కాశీలోకి తీసుకొచ్చాడు. రానాయన అని గంట పట్టుకుని తీసుకొచ్చాడు ఆయన విష్ణుమూర్తి. అంత పవిత్ర పవిత్రమైన ప్లేస్ ఇది. మామూలు ప్లేస్ కాదు. అలాంటి ప్లేస్లు వచ్చామంటే ఎన్నో జన్మలు పుణ్యం ఉంటే కానీ రాలేము. ఎన్నో జన్మలు పుణ్యం ఉంటే కానీ ఈ ప్లేస్ అడుగు పెట్టాలి.